నమస్కారం అండి. ఇప్పుడు మనము అమ్మవారిపేటలో ఉన్నాము. ఇక్కడ ఆ, శ- ప్రజల శాంతి భద్రత కోసము ఇక్కడ సార్ వాళ్ళు మహిపాల్ రెడ్డి సార్ గారు మన ముందున్నారు. సార్ మాటల్లో విందాము. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా. శ్రీ sammakka సారలమ్మ జాతర అమ్మవారిపేట సంబంధించి గౌరవ సిపి warangal సన్ప్రీత్ సింగ్ గారి ఆదేశాల మేరకు గౌరవ డీసీపీ సెంట్రల్ జోన్ మేడం దారా కవిత గారి ఆధ్వర్యం లోపల పింగిలి ప్రశాంత్ రెడ్డి ఏసీపీ కాజీపేట గారి ఆధ్వర్యంలో శ్రీ పుల్యాల కిషన్ సిఆర్ police మడికొండ గారి ఆధ్వర్యంలో సుమారు ఎనభై రెండు మంది పోలీసుతో వివిధ బందోబస్తు పాయింట్లు ఇక్కడ వేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బారికేడింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఎడ్ల బండ్ల కోసం ఒక పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై కెమెరాలు, సీసీ కెమెరాస్ ఇరవై కెమెరాలు పెట్టేసి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, దొంగతనాలు జరగకుండా ప్రత్యేక చర్యలు మా సీగారి ఆధ్వర్యం లోపల కాజీపేట, తర్వాత ధర్మసాగర్, మడికొండ ఇతర police సిబ్బంది క్యూఆర్తో కలిపి ఇక్కడ విస్తృతమైన భద్రతా ఏర్పాట్లను మూడు షిఫ్ట్లుగా చేయడం జరుగుతున్నది. ఉదయం ఎనిమిది నుండి రెండు ఒకటి, మధ్యాహ్నం రెండు నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు, రాత్రి తొమ్మిది నుండి తెల్లారి వరకు మూడు షిఫ్ట్లుగా ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా విస్తృత ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని శాఖలతో సమన్వయం చేసుకుంటూ police కంట్రోల్ రూమ్ నిరంతరంగా ఇది అందుబాటులో ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం ఒక వ్యక్తి ఫోన్ ఫోన్ పోగొట్టుకోవడం జరిగింది. మైక్ అనౌన్స్మెంట్ ద్వారా అటు ఫోన్ గుర్తించి అతనికి అందజేయడం జరిగింది. ఇటు జాతర వచ్చే భక్తులకు police వారి తరఫున ముఖ్య విజ్ఞప్తి, వైద్య ఆరోగ్య శాఖ, దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, తర్వాత police శాఖ, దేవాదాయ వీళ్ళందరి ఆధ్వర్యం లోపల భక్తులకు ముఖ్య గమనిక అంటే జాతర నిర్వహణలో మద్యం సేవించి ఇతరులకు ఇబ్బంది కలగకుండా పూర్తి భక్తిభావంతో ఇక్కడ మొత్తం జాతరను సక్సెస్ చేయడానికి అందరూ ప్రయత్నం చేయాలి. ఎలాంటి ఇతరులకు ఇబ్బంది కలిగించినా, తర్వాత ప్రజలకు ఇబ్బంది కలిగించినా, దేవునికి ఇబ్బంది కలిగించినా చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళను అది చేయడం జరుగుతుంది.
ఇక్కడ మరి మనం చూస్తున్నట్లయితే అమ్మవారిపేటలో కూడా ఆ, వైద్య శిబిరం కూడా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళ మా వారి మాటల్లో కూడా విందాము. సార్, వచ్చిన భక్తులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు ఇక్కడ డ్యూటీలో ఉన్నారు కదా, చెప్పండి సార్.
ఇక్కడ అమ్మవారిపేట జాతరలో ఈ కడిపికొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున ఇక్కడ మేము భక్తుల కోసం వైద్య సేవల కోసం ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు వాళ్ళ ఆరోగ్యమే మాకు ముఖ్యము కాబట్టి వాళ్ళంతా జాగ్రత్తలు తీసుకోవాలని, ఏదైనా దెబ్బలు తగిలినా కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి మాకు ఇంజక్షన్స్ చేయడం కానీ ఉన్నాయి. భక్తులు కొబ్బరికాయలు కొట్టేటప్పుడు కానీ లేకపోతే ఏదన్నా అమ్మవారు వచ్చే ముందట కానీ వాళ్ళు దెబ్బలు తగలకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ అందులో చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ స్వీట్ హౌజులు, తర్వాత హోటల్స్ వాళ్ళు వాళ్ళకు కూడా మేము జాగ్రత్తలు చెప్పినాము. ఏదైనా తినుబండారాలు చేసినప్పుడు వాటి మీద పేపర్లు పెట్టుకోమని, ప్లాస్టిక్ కవర్లు కప్పుకోమని, శుభ్రంగా ఉండాలని చెప్పినాము. ఈ జాతరకు వచ్చే భక్తులు ముఖ్యంగా ఈ దుమ్ము డస్టు నుండి కాపాడుకోవడానికి వాళ్ళు మాస్కులు గిట్లా అన్ని ధరించవలసిందిగా మేము చెప్తున్నాం.
మాది నలభై నాలుగో డివిజన్. మీ శానిటైజర్ సిబ్బంది, మేము డ్రైవర్, స్వచ్ఛ డ్రైవర్. మేము గత ఆరు సంవత్సరాలుగా అయితే ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడ ఒక మూడు షిఫ్ట్లు పెట్టడం జరిగింది. పొద్దున షిఫ్ట్ ఇరవై మంది, మధ్యాహ్నం షిఫ్ట్ ఇరవై మంది, ఇప్పుడు నైట్ షిఫ్ట్ ఇరవై మంది పెట్టడం జరిగింది. ఇక్కడ బ్లీచింగ్ కొట్టడం కానీ, ఊడవడం కానీ, ఏ ప్లాస్టిక్ లేకుండా మా స్వచ్ఛ ఆటోలో తరలించడం కానీ, ఇవన్నీ చేయుటకు మేము వచ్చినాం. ఇప్పుడు ఇది ఆరో ఆరో సంవత్సరం. టూ ఇయర్కి ఒకసారి ఇక్కడికి వస్తాం. ఈ ఫార్టీ ఫోర్ డివిజన్ ఇదే ప్రజెంట్ మా ఏరియా కాబట్టి ఒక ట్వంటీ మందిని, అంటే ఇదివరకు మొత్తం టోటల్గా ఫార్టీ మందిని తీసుకునేది మా డివిజన్ తరపున. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి డివిజన్ నుంచి ఒక ఐదు ఐదుగురిని తీసుకొని ఒక మూడు షిఫ్ట్లు చేయడం జరిగింది. మేము గత నాలుగైదు రోజుల బట్టి ఇక్కడ చేయడం జరుగుతుంది. మా శానిటైజేషన్ ఒక నెల రోజుల బట్టి మా జేసీబీలో కానీ డోజర్లో కానీ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ మాకు ఇద్దరు వర్కర్లను వేయడం జరిగింది. మా ఎస్ఐ రవీందర్ సారు, మా జవాన్ మైదం కుమార్. అది విషయం.
ధన్యవాదాలు సార్.
దిగి బండి అటు సైడ్ పెట్టుకోండి, రైట్ సైడ్
శానిటైజేషన్ సిబ్బంది కూడా మన ముందున్నారు, వారి మాటలు కూడా. అమ్మ నమస్తే, మీరు పేరేంటమ్మా?
నా పేరు వెంకటమ్మ, మాది తిమ్మాపురం.
ఆ, ఉమ్, ఎక్-
మేము ఇక్కడికి అమ్మవారి దగ్గరికి మేము సేవ చేసేటానికి మేము వచ్చినాము.
బండి రోడ్డు మీద రైట్ సైడ్ పార్కింగ్ ఉంది, అక్కడ పెట్టుకోండి.
ఆ,
పదిహేను రోజుల కాడ నుంచి మేము ఊడుస్తున్నాము, నీళ్ళు చల్లుతున్నాము, జాబులు ఈ కవర్లు ఏరేస్తున్నాము, చెట్లు కొట్టినాము.
ఉమ్,
మేము ఈమెకు అమ్మవారికి సేవ చేస్తామని మేము ఇక్కడికి వచ్చినాము.
ఉమ్,
పదిహేను రోజుల కాడ నుంచి మళ్ళీ ఇంకా నాలుగు రోజులకు నాలుగు రోజుల వరకు దాకా చేయాలి. మేము చేసి
ఆ,
ఇరవై రోజులు అవుతుంది చేయబట్టి.
మేము
ఇప్పుడు కూడా చేస్తాము. ఇంకా వారం రోజు ఇప్పుడు మళ్ళా శనివారం వరకు చేయాలి అంతే.
అంతేనా?
గద్దెల బైక్ తీసుకొని వస్తున్నారు దామరగుట్ట నుండి.
ఇస్తార్లు ఉంటే తీసేస్తాము, తిని పారేసినవి, మళ్ళా బాటిలు అవన్నీ, కట్టెలు, మళ్ళా అవి ఇదేంటిది ఈ కొబ్బరి
అందరూ కూడా భక్తి పారవశ్యంతో దర్శనం చేసుకొని దేవతల ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
పేపర్స్.
కొబ్బరి కుడకలు, ఇక్కడ బియ్యము, చీరలు అవన్నీ పడేస్తే తీసి మేము పక్కకి వేస్తాము. ఏదన్నా ఏమన్నా దొరికినా కూడా వాళ్ళకు హ్యాండ్ చేస్తాము అమ్మవారి దగ్గర. మేము అంత అంత సిద్ధంగా ఉన్నాము మేము.
అన్న నమస్తే అన్న. ఆ, ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి కదా అన్న, ఇవి వేటికి సంబంధించినవి అన్న?
అమ్మ అమ్మ ఈ పసుపు కుంకుమ sammakka సారక్కకు అమ్ముతాం మేము.
ఉమ్,
ఈ తొట్టెలు బాసింగాలు అనేటివి పిల్లలు కాకుండా ఉంటే తొట్టెలు కట్టిస్తారు.
ఉమ్,
బాసింగాలు పెళ్లి కాకపోతే బాసింగాలు ఒకటి, తర్వాత కుడుక పోక ఖర్చు పండ్లు, జాకెట్ ముక్క, జాకెట్ పీసులు, వీటికి అమ్మవారికి ఒడి బియ్యం అని సమర్పించుకుంటారు.
ఉమ్, ఉమ్,
దీంతోపాటు వాళ్ళ పసుపు కుంకుమ బంగారం అని బెల్లం అనేది ఒకటి, బంగారం అనేది పనిచేస్తారు.
ఉమ్,
అది తీసుకు అక్కడ అప్ప చెప్పి కొంచెం తీసుకొని పోయి మళ్ళీ ఇంట్లో పని చేసుకుంటారు. ఇక్కడ మళ్ళీ తర్వాత మొక్కులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత కుంకుమ అనేది పట్టుకెళ్తారు.
ఉమ్, ఉమ్.
పట్టుకెళ్ళి మనిషికి ఇంత ఇస్తారు అన్నట్టు. దీనివల్ల ఇక్కడ నేను ఎప్పుడు నలభై సంవత్సరాలు నలభై నలభై ఏళ్ళ కంచెలు ఉంటున్నాను.
ఆ,
ఇదే వ్యాపారం.
ఇదే వ్యాపారం.
రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాం ఇక్కడికి.
ఉమ్.
తర్వాత వేరే వృత్తి ఉంటుంది, ఆ వృత్తి చేసుకుంటూ ఉంటాం. వాస్తవానికి అయితే మేము అయ్యగారులం.
ఓకే
వేస్తాం. మేము పౌరహిత్యం చేస్తాను నేను.
ఆహా, ఓకే ఓకే నాన్న, మరి ఇప్పుడు మీకు కొంచెం ఇది ఏమన్నా చ- అవుతుందా, మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అనేది ఏం లేదు, కానీ sammakka సారక్క భక్తులం కాబట్టి మామూలుగా ఎప్పుడు పెట్టేవాళ్ళం కాబట్టి వచ్చేసి అట్లే పెట్టేస్తాం.
ఉమ్.
ఇక బేరం గురించి అనేది మనం ఏం చెప్పలేము, ఎందుకంటే అది ఒకరోజు అమ్ముతుంది, ఒకరోజు అమ్మదు, దాని గురించి అనేది ఏం లేదు.
ఉమ్.
ఆ ప్రేమతో వచ్చేస్తాం. sammakka సారక్క దయతోని ఇక్కడ వచ్చి పెట్టేసుకుంటాం. ఎప్పుడు పెడతాం కాబట్టి ఇప్పుడు కూడా అదే ప్రకారంగా పెట్టడం జరుగుతుంది.
ఓకే ఓకే సో చూసారా, మొత్తానికైతే ఇక్కడ అన్నయ్య అవి పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారంట ఇది కడితే. ఇక్కడ బాసింగాలు ఉన్నాయి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడము. సో ఇలా చాలా ఈ sammakka సారమ్మను నమ్ముకున్న వాళ్ళు కోరిన కోరికను తీరుస్తారంట.
గాజులతో పాటు ప్రసాదం కూడా ఇంటికాడోళ్ళకి కూడా పంచి పెడతామండి మేము. దేవుడి దగ్గర బంగారం గాజులు పక్క వాళ్ళకి కూడా అందరికీ పంచి పెడతామండి.
అంటే మన సెంటిమెంట్ అమ్మ మీకు ఇక్కడ ఇలా ఇవ్వడము?
సెంటిమెంటేనండి.
ఓకే అమ్మ, thank you. మీరు గాజులు కొనుక్కోవడానికి వచ్చారా, చూడడానికి?
కొనుక్కోవడానికి వచ్చినాం, చూడ్డానికి వచ్చినాం.
ఓకే, తీసుకున్నారా మరి? ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
Thank you.
అంతేనా?
అంతే, నలభై రూపాయలు రీజన్.
అంటే ఇప్పుడు ఇవన్నీ ఖర్చులు గిర్చులు అన్నీ వెళ్ళాలి కదా సార్.
ఆహా!
టెండర్ కదా, టెండర్ కాబట్టి
ఆహా!
టెండర్ మాకు ఖర్చులు, టెంట్ ఖర్చు ఇక్కడ ఇవన్నీ
టెండర్ ఇట్లా అవన్నీ వెళ్ళాలి కాబట్టి టెండర్ ఖర్చు అన్నీ వెళ్ళాలి కాబట్టి నలభై రూపాయలు రీజన్గా, భక్తులకు ఇబ్బంది లేకుండా నలభై రూపాయలు.
హుహు. వెరీ ఇంకా కొబ్బరికాయతోని ఏమిస్తారు మీరు?
కుంకుమ, ఊది బస్తీలు, పసుపు, కుంకుమ, మూడు ఐటమ్.
అంటే డైరెక్ట్ పోయి కొట్టుకోవచ్చా? మళ్ళీ దీనికి కొబ్బరికాయ టికెట్ తీసుకుంటాన్రా వాళ్ళు?
కొబ్బరికాయ టికెట్ ఐదు రూపాయలు తీసుకుంటాం అంతే,
ఆహా! ఓకే.
అది వేరే.
అది వేరే.
ఇంకా ఇవి బెల్లం మంచి బెల్లమేనా అన్న? ఇవి కెమికల్ బెల్లాలు అమ్ముతారట ఈ మధ్య?
మంచి బెల్లం, కెమికల్ బెల్లం ఏం లేదు, నల్ల బెల్లమే, నల్ల బెల్లమే అమ్ముతాం మేము.
మంచి బెల్లమేనా? ఆహా! ఇంకా రెండు రకాలు ఉన్నాయి కదన్నా, ఇది ఎక్కువది ఎక్కువ తక్కువదా?
కొంచెం ఎవరి రీజనబుల్,
అదే ఏది కావాలంటే అది.
ఆహా!
పబ్లిక్ రీజనబుల్ బట్టి.
ఓకే.
ఇది యాభై రూపాయలు, అది అరవై రూపాయలు, పది రూపాయలు.
ఓకే. ఇప్పుడు అంటే ఎన్ని రోజుల వరకు ఉంటుందన్న ఈ స్టాల్?
ఇది మూడు రోజులే, మూడు రోజులే.
మూడు రోజులు ఉంటుంది. అంటే మొత్తం ఎంత పెట్టుబడి పెట్టిండ్రన్న మీరు?
బుధవారం మేము ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాం.
ఓ రెండు లక్షలు వస్తుందా?
లక్షకు లక్ష రావాలని ఉంటే దేవుని ఆశిస్తాం
అంతేనా? ఆ.
మేము
సంతోషం.
మేము.
ఒక ముప్పై మంది ఉన్నాం కదా సార్.
ఆహా, ముప్పై మంది పంచుకోవాలి ఆ లాభాన్ని కూడా.
ముప్పై మంది మేము సెట్ చేయాలి, ఖర్చులు వెళ్ళాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి సార్?
అట్లనా? అరే అరే. ఆ.
ఒక పండుగ అనేది మేము ఏదో చేస్తున్నాం సార్.
అంతేనంటనా? ఆ.
పండుగ కోసం ముందర పడి ఏదో
ఓకే ఓకే. మరి మీరేం మొక్కుకున్నారు, మీరేం చెల్లిస్తారు అమ్మవారికి ఈసారి?
మేము చెల్లించేది మేము చెల్లిస్తాం కదా సార్.
ఆ, మీరు కూడా బెల్లం కొబ్బరికాయ ఇస్తారా?
చెల్లిస్తే చెల్లిస్తాం. ఇవి వ్యవసాయ భూములు మాకు ఒక ఈ కొబ్బరికాయ బెల్లం అనేది మేము రీజన్గా పెట్టుకుంటాం.
మీకు వచ్చు. ఆ.
మా సొంత ల్యాండ్, మా సొంత ల్యాండ్ కాబట్టి ఒక నలభై యాభై మంది,
ఆహా, సొంత ల్యాండ్. మళ్ళీ కుమ్మరి సంఘం మీరు అందరు
ఇక్కడ
నలభై యాభై
అసోసియేషన్ అందరు సమిష్టిగా.
చిలకలు, మా చిలకలు పొలాలు ఉంటాయి సార్.
నలభై యాభై మంది సమైక్యంలో పెట్టుకున్నాం. ఇది ఇది
ఆ, మరి ఇక్కడ రాను రాను మీ జాగా అంటారు, ఇక్కడ అన్ని రియల్ ఎస్టేట్ ప్లాట్లు అవుతున్నాయట. మరి ఇది ఉంటుందా? మీరు అమ్ముకుంటారా మరి ఇక రాను పోను రాంగ రాంగా?
మేము దేవస్థానానికి ఇది మాట్లాడుతున్నాం.
ఆ.
దేవ సార్ వాళ్ళు చెప్తా అన్నారు.
ఎట్లయితే మీ ఊరంతా మొత్తం రియల్ ఎస్టేట్ చేస్తా అన్నట్టు కదా అన్ని ప్లాట్లే.
రియల్ ఎస్టేట్ అనేది ఏం లేదు ఇప్పటివరకు అయితే, ఇంకా రాలేదు.
ఆ. ఆ.
ఎమ్మెల్యే గారితో ఇలా మాట్లాడినాం, మాకు ఈ భూమి వంతుకు వేరే భూమి ఇవ్వాలని, ఆల్టర్నేటివ్ ఇవ్వాలి అని చెప్తున్నాం.
ఆ. ఆల్టర్నేట్ వేరే దగ్గర ఏర్పాటు చేయాలని అయితే అమ్మవారికి ఇచ్చేస్తారు ఇక మొత్తానికి ఈ భూమిని.
అమ్మవారికి ఇచ్చేస్తాం,
ఓకే.
మాకు వేరే ల్యాండ్ చూపెడితే.
ఆహా.
ఓకేనా.
మాట్లాడాలి.
ఆ. అంటే ఎవ్రీ ఇయర్ మీరే పెడతా ఉన్నారు ఇట్లా ఈ
ఎవ్రీ ఇయర్ కుమ్మరోళ్ళదే కుంభ కొబ్బరికాయ బెల్లం అనేది గుస్తా మన ల్యాండ్
మీకు మీకు గుత్తా అన్నట్టు ఇది కుమ్మరి
వేరే వాళ్ళకు
కాబట్టి
శాలువాహనం.
అవకాశం లేదు సార్.
వేరే మొత్తం మూడు లక్షల పబ్లిక్ వస్తారు.
ఓకే ఓకే, ఏం లేకుండా.
మా మూడు వేల కొబ్బరికాయలు పోవాలని అమ్మవారి ఆశీస్సులతోని కోరుకుంటాం.
ఆ. మ్మ్హ. అంటే మీరు మొత్తం తీసి పెట్టుకునే వస్తారా, ఇక్కడికి వచ్చినాక తీస్తారా?
మొత్తం పొట్టు తీసినాయి పొట్టు తీసినాయి పొట్టు తీసినాయి పట్టుకొస్తాం
పొట్టు తీసే పట్టుకొస్తారు. కుటుంబ సభ్యులు అందరు ఇన్వాల్వ్ అవుతారు ఈ వ్యాపారంలో, ఇంటి దగ్గర ఇక్కడ అంతా.
అందరి. అంతే అంతే.
ఓకే, సో అదండి ఇక్కడ మనకు కాంటా కూడా ఉన్నది ఇక్కడ. మరి పెద్దోళ్ళు వస్తే ఎట్లా కూర్చోబెడతారండి అలా?
కంప్యూటర్ కాంటాస్
అయితే వాళ్ళ రేటు వేరే చేస్తాం సార్, వేరే చేస్తాం,
వేరే తెస్తారు. ఇక్కడ కాంటా ఉన్నది, ఆ కాంటాలో కూర్చోబెట్టి నిలువెత్తు బెల్లం.
అది మనకు మొక్కుబడిగా వస్తున్న కాంటా కాబట్టి అట్లా
ఆ, అదే అది.
అలా చేస్తాం.
ఆహా, అట్లా.
కంప్యూటర్ కాంటా తీసుకుంటే పని.